చాలా అద్భుతంగా వారణాసి కార్తీక మాసంలో వారణాసి 9 నిద్రలు అందరు చేస్తారు, అవకాశం భగవంతుడు కల్పిస్తాడు, చేస్తాడు. కానీ తల్లిదండ్రుల యొక్క పుణ్య ప్రతిఫలమే, వాళ్ళు చేస్తున్న సత్కర్మల యొక్క ప్రతిఫలమే కార్తీక మాసంలో వారణాసి 9 నిద్రల యాత్ర చేయగలిగాం. నేనైతే చాలా సంతోషంగా తిరిగి వెళ్తున్నాను. నేను ఎప్పుడు సంతోషంగానే ఉంటాను, ఎందుకంటే నా ఆస్తి అదే. రుద్రాక్ష స్వామీజీ ప్రాపర్టీ ఏందయ్యానంటే ఆరోగ్యము, ఆనందము, సంతోషము. డబ్బు ఉంచను, డబ్బు ఉంచుతానా ఖర్చు పెడతానా అనేది 9 రోజులు మీరు చూసుంటారు. ఎక్కడ కూడా చెయ్యి వెనక్కుండదు. 100 ఖర్చు పెడుతున్నప్పుడు శివార్పణం అంటాను, 1,00,000 ఖర్చు పెట్టేటప్పుడు శివార్పణం అంటాను, ఆ పైన ఇచ్చేటప్పుడు శివార్పణం అంటాను. దానికి ఎంత కావాలో అంత పరమేశ్వరుడు ఇస్తానే ఉంటాడు, ఆగదు. ఇంక ఈ చెయ్యి ఎప్పుడు అక్షయ పాత్ర వెళ్తానే ఉండిద్ది. మనం దానం చేసే ప్రతి రూపాయి శివార్పణము, కృష్ణార్పణము, గురుదత్తార్పణము అనుకుంటే ఆ యొక్క సత్కర్మల యొక్క ప్రతిఫలము ఆ తర్వాత జనరేషన్కి వెళ్ళిద్ది, మన బిడ్డలకు వెళ్ళిద్ది, మన తల్లులకు వెళ్ళిద్ది. చాలామంది కుటుంబాల్లో నేను వింటూ ఉన్నాను, కనీసము భర్త భార్యకు ఫోన్ చేసి తింటున్నావా లేదని కూడా అడిగే స్థితి లేదు. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఏమన్నా అవసరం ఉన్నదా అని అడిగే స్థితి కూడా చాలా కుటుంబాల్లో కనుమరుగైపోయింది. ఈరోజు రుద్రాక్ష స్వామీజీ లక్షల మందికి, వేల మందికి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాధువులకి ఆకలి తీర్చటం, మూగజీవులు సేవ చేయటం, ఎందరో పుణ్యాత్ములకి అనేక తీర్థయాత్రలు తీసుకెళ్ళగలిగి ఇంతటి మహాయజ్ఞ కార్యక్రమం చేయగలుగుతున్నాను అని అంటే మొట్టమొదటగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఆత్మపాదాభివందనాలు తెలుపుకుంటూ, మరి అతి చిన్న వయసులోనే మా మాతకి 32 వయసు, నాది 36 వయసులోనే నేను ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభం చేశాను. ఏ స్త్రీమూర్తి కూడా తన సంతోషాన్ని, తన ఆనందాల్ని త్యాగం చేయదు. అలా త్యాగం చేసి కొన్ని సందర్భాల్లో బంధువులు వివాహాలకు కానీ అలా వెళ్ళినప్పుడు వాళ్ళందరూ ఒక మాట అడిగారు, అతి చిన్న వయసులోనే స్వామిని నువ్వు ఆధ్యాత్మిక ప్రయాణానికి పంపించావు, అన్నీ ఆలోచించే చేశావా? దానికి చాలా సున్నితంగా చెప్పింది మా మాత. ఆకలిగా ఉండే వాళ్ళకి దత్తత ఇచ్చేశాను స్వామిని. అరుణాచల ఈశ్వరుడు దత్తత తీసుకున్నాడు. మీరేమన్నా అడగాలనుకుంటే అరుణాచలం వెళ్ళి అరుణాచల స్వామిని మొక్కండి, ఆయన మీకు సమాధానం ఇస్తాడు అని చెప్పింది. మరి అలాంటి తల్లికి నేను ఏమిచ్చి కూడా రుణం తీర్చలేను. అనుక్షణం ఒకటే భగవంతుణ్ణి ప్రార్థిస్తాను, తనని దీర్ఘసుమంగళిగా నీ ఒడిలోకి చేర్చుకో. ఎందుకంటే స్త్రీమూర్తికి దీర్ఘసుమంగళి కంటే విలువైనది ఏదీ లేదు. ఉన్నదా? డబ్బులు ముఖ్యమా, దీర్ఘసుమంగళిగా ముఖ్యమా? అదే ముఖ్యం. ఒక రూమ్ నిండా డబ్బు పెడితే మగవాళ్ళు డబ్బే పట్టుకుంటారు, అదే ఆడవాళ్ళని పసుపు కుంకాలు పట్టుకుంటారు. అలాంటి మాంగళ్యాన్ని ఆ పార్వతీ పరమేశ్వరులు అనుగ్రహిస్తే ఇంతకంటే ఈ జీవితానికి ఇంకేం అవసరం లేదు. అందువల్ల మనందరం కలిసి ఒక్కసారి దీర్ఘ సుమంగళి భవ అంటాను, మీరు తదాస్తు అనండి. దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ. పార్వతీ పరమేశ్వర అర్ధనారీశ్వర, మీ మంగళ శాసన ఆశీస్సులతో ఈ యాత్రకు వచ్చిన అందరికీ గాయత్రికి ఆ దీర్ఘ సుమంగళిగా అనుగ్రహాన్ని అందించి వారి సౌభాగ్యానికి తోడు రక్షగా ఉండాలి అని చెప్పని మనసా వాచ కోరుకుంటూ ఇంకొక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను. రుద్రాక్ష స్వామీజీతో ముందు రోజుల్లో ప్రయాణం చేయాలి అని అంటే ప్రారంభం నుంచి ఆఖరి వరకు ఆ గురుస్థానంలో ఇప్పుడు మేమున్నాము, మా తర్వాత పరంపరలో ఇంకొకళ్ళు రావచ్చు. ఎందుకంటే అన్ని చోట్లకి నేను రాలేను కదా. ఆ స్థానంలో ఎవరున్నా సరే వారి మాటని శివాజ్ఞగా స్వీకరించేవారు మాత్రమే యాత్ర చేయండి. ఎందుకంటే మనది ట్రావెల్స్ సంస్థ కాదు కదా, ఒక భక్తుడు వెళ్ళిపోతే డబ్బులు పోతాయేమో అని అనుకోవడానికి. ఒక ట్రావెల్స్ సంస్థలా మిమ్మల్ని ఎక్కడ కూడా ఈ సేవ ఈ సంస్థ తరపున వాళ్ళు ట్రీట్ చేయలేదు. నిన్న రాత్రి ఒక తల్లి వచ్చి అడిగింది, స్వామి మీరు ప్రయాణం చేసి వచ్చారు, ఇంత సమయంలో మీరు వంట చేయటం ఎందుకు, మళ్ళీ పొద్దున్నే ఉంది కదా అంటే, అమ్మా నీ కడుపును పుట్టిన బిడ్డ వచ్చి రాత్రి 2 గంటలకు ఆకలి అని అంటే వండి పెడతావా, నా వల్ల కాదని చెబుతావా? వండి పెడతాం కదా, ఎలాంటి స్థితిలో ఉన్నా వండి పెడతాం. మీరందరూ నాకు భగవంతుడు ఇచ్చిన బిడ్డలతో సమానము. మీకు పెట్టే ప్రతి ఆహారం కూడా మా ప్రేమకు ప్రతిరూపమైన మా బిడ్డలకి ఏ విధమైతే ప్రేమతో అందిస్తున్నామో అదే ప్రేమతో ఆఖరి వరకు అందిస్తూనే ఉన్నాం. రుద్రాక్ష స్వామీజీతో ప్రయాణం చేయాలి అని అంటే నిబద్ధత కావాలి.
భక్తి భావం కావాలి. ఆ భక్తి భావంతోనే ఎవరైనా సరే మీరు రిఫర్ చేయండి ఇంకొకరికి. మీరు ప్రయాణం చేయాలన్నా అదే తత్వంతో ప్రయాణం చేయండి. మనం ఒక గ్రూప్గా వచ్చినప్పుడు మన పని సక్రమంగా జరిగితే చాలు, మిగతాది మనకి ఎందుకు అని ఎప్పుడైతే అనుకుంటామో ఆ టూర్ డిస్టర్బ్ అయిపోయింది. అలాంటి భావన ఉండేవాళ్ళు తదుపరి యాత్రకు దయచేసి రావద్దు, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ పొరపాట్లు చేసేవాళ్ళు ఎప్పుడు కూడా మాతో పాటు యాత్రకి రావద్దు. ఏదైనా ఒక ఆశీర్వాదం అందింది అని అంటే అది అందరికీ వర్తించింది. ఆ శబ్దం విన్న ప్రతి ఒక్కరికి వర్తించింది. అది దాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ ప్రతిఫలం అందింది. అరుణాచల శివం, కరుణాచల శివం. ఓవరాల్గా మీరందరూ ఎలా ఫీల్ అవుతున్నారు అది ఇప్పుడు?
చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
హ్యాపీనా?
చాలా happy, double happy, double happy.
అతి త్వరలోనే నిర్మాణ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తాము. ఆ నిర్మాణ కార్యక్రమానికి ఆహ్వానం పంపిస్తాను అందరికీ. సాధ్యమైన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆ నిర్మాణ దశకు రండి. వాట్సాప్ గ్రూప్లో పెట్టే మెసేజ్లు అబ్జర్వేషన్ చేయండి. మనసుకు నచ్చితే 10 మందికి షేర్ చేయండి. ఒకవేళ నచ్చే విధంగా లేకపోతే సూచనలు ఇవ్వండి, మార్పు చేయడానికి ముందుకు తీసుకొని వెళ్తాము. అరుణాచల శివం, కరుణాచల శివం. అందరు హ్యాపీనే కదా? చక్కగా భోజనం చేసి అల్పాహారం పార్సిల్స్ తీసుకొని మీ మీ సమయానికి మీరు ట్రైన్లు ఎక్కండి. భోజనం అయిన తర్వాత అక్కడ కూర్చుంటాను, ఒక గిన్నె పెట్టుకుంటాను, బియ్యం పెడతాను పక్కన. అరుణాచలంలో జరిగే అన్నపూర్ణ సేవకి బియ్యాన్ని అందరూ భిక్షగా ఇవ్వండి. ఆ భిక్ష ఇచ్చే సమయంలో మీరు గురుదక్షిణగా ఏమైనా ఇవ్వాలి అని అనుకుంటే గురుదక్షిణగా కూడా ఆ బియ్యంతో పాటు దక్షిణ కలిపి దాంట్లో వేయండి. ఆ డబ్బుని అరుణాచలంలో ఆ బియ్యాన్ని ఉపయోగించి ఆ డబ్బుని అరుణాచలంలో ఉండే సాధువులకి ఏమేమైతే అవసరం ఉన్నాయో ఆ అవసరాలను తీరుస్తాం. అరుణాచల శివం, కరుణాచల శివం. అన్నామలయారికి, ఉన్నామలైన నమ్మనకి, వేల్ మురుగనికి, గణేష్ మహారాజ్ కి, సాధు సంతులకి, కాశీ విశ్వనాథ మహారాజ్ కి, కాశీ విశాలాక్షి తల్లికి, కాశీ అన్నపూర్ణ మాతకి, మాతృదేవతలకి, పితృదేవతలకి, క్షేత్ర పాలకులకి, గ్రామ దేవతలకి, కాశీ గంగా మాతకి, హర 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 గోవిందా లక్ష్మీ రమణ గోవిందా లక్ష్మీ రమణ గోవిందా జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం, భారత్ మాతా కీ Bharat Mata key, Bharat గోమాత కీ.
మహాదేవ్, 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 గోవింద, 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 జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం. జై,
సర్వం కృష్ణార్పణమస్తు, సర్వం ఈశ్వరార్పణమస్తు, సర్వం గురుదత్తార్పణమస్తు. తదాస్తు. నా చేతిలో పెట్టు. మాతా అన్నపూర్ణేశ్వరి నమో నమః. శివార్పణ. రెండు చేతులు పట్టుకోండి. దాని మీద అది పెట్టండి. శివార్పణ. ఇలా రెండు చేతులు పట్టుకోండి. శివార్పణ. సర్వం ఈశ్వరార్పణమస్తు. రెండు చేతులు ఇలా పట్టుకోండి. శివార్పణ. శివార్పణ. ఇందులో రెండు చేతులు పోయి.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ.
Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva
Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Aruna Shiva.
Arunachal Shiva Arunachal Shiva
Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Aruna Shiva.
Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva
Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Aruna Shiva.
Voice రావట్లా, ఆకలేస్తుందా?
శ్రీ అరుణాచల శివ. మరి ఎలాగ ఎంజాయ్ చేశారు అందరూ 9 డేస్? ఏమైనా లోటుపాట్లు ఏమైనా అనిపించాయా? ఇక్కడ ఉన్న 9 రోజులు ఇక్కడ మేము ఏర్పాటు చేసిన సౌకర్యాల్లో కానీ మీకు టైం కన్నీ అందయ్యా?
చేయబట్టి
వెళ్ళిన ప్లేసెస్ అన్ని సాటిస్ఫైయా? Thank you, thank you so much.